హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధిలో మరి ఉపవాసం అనేది మంచి అలవాటు. ఫాస్టింగ్ అనేది చాలా మందికి వాల్యూ తెలియదు. మరి దైవ సేవకులు చెప్పారు కొన్ని విషయాలు ఉపవాసం కోసం. చాలాసార్లు ఫాస్టింగ్ అనగానే మనం ఏం చేస్తామంటే అన్నం తినకుండా ఉండడం ఫాస్టింగ్. ఇలా అన్నం తినకుండా ఉండడం ఫాస్టింగ్ అని. కీర్తన గ్రంథంలో ఒక మాట చూడండి, చిన్న విషయాన్ని మనం అక్కడ చదువుకుని డెబ్బై మూడవ కీర్తన డెబ్బై మూడవ కీర్తన ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నా కుడి చేయి నీవు పట్టుకొని ఉన్నావు,
నన్ను నడిపించెదవు.
నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు,
మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు.
తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకంలోనిది ఏదియూ నాకు అక్కరలేదు.
శరీరము
నా శరీరము నా హృదయము క్షీణించిపోయెను.
పోయిన దేవుడు
దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయ దుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు.
ఆశ్రయదుర్గమును
నిన్ను విసర్జించి వారు నశించెదరు, నిన్ను విడిచి వ్యభిచరించు వారందరినీ నీవు సంహరించెదవు. నాకైతే దేవుని పొందు ధన్యతరము, నీ సర్వ కార్యములను నేను తెలియచేయనట్లు నేను ప్రభువైన యెహోవా శరణు జొచ్చి ఉన్నాను.
నేను ప్రభువైన యెహోవా
చిన్న ప్రార్థన చేస్తూ, మహాగణుడా, ఈ పరిశుద్ధమైన నీ మాటలను బలహీనమైన దాసుల నుండి మీరు మా అందరితో మాట్లాడండి. మీ కృప, మీ దయ మా జీవితాల్లో ఒక వెలిగించేదిగా, ఒక మార్గముగా చూపించమని ప్రార్థిస్తున్నాను. కొన్ని విషయాలు నాయన మా ప్రార్థన విశ్వాసానికి పనికొచ్చే మాటలను నీ దాసుల నుండి మాట్లాడండి, నాతో మాతో మాట్లాడండి. సమస్తమైన సమయమును కూడా మమ్మల్ని అందరినీ మీ చేతికి అర్పిస్తూ వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఉపవాసం చెప్పండి కదా, ఉపవాసం అనగానే అన్నము తిన్న బంద్ చేయడం అనేది కాదు. అది మీరు ఎన్ని రోజుల్లో ఉపవాసం ఉన్నప్పటికీ ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను చూడండి.
నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు ఉన్నారు? నీవు నాకుండగా లోకంలోనిది ఏదియో నాకు అక్కరలేదు. నిజమైన ఉపవాసం అంటే, నిజమైన ఉపవాసం అంటే ఏంటంటే, ఒక అన్నం ఒకటే వద్దు ప్రభువా అని కాకుండా, నీవు తప్ప ఈ లోకంలోనిది నాకు ఏది అక్కరలేదు అనడం నిజమైన ఉపవాసం. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే, ఒక క్రైస్తవ విశ్వాసంలో మన జీవితం ఎలా కొనసాగాలంటే దేవునితో కలిసి కొనసాగాలి. మనం ఏంటంటే ఇంకా పొరపాటు, ఆదివారం దేవునితో కలిసి నడుస్తూ ఉన్నాం. చూడండి, శివ చెప్పారు, దేవుని యొక్క మందిరం, దేవుని యొక్క ఆరాధన స్థలం అనేది ప్రాముఖ్యత. మనలో మన సంఘస్థులు, మన సహోదరులు కొంతమంది దేవుని కలిసి నడవలేదు. అవునంటే కాదండి? అంటే దేవునితో నడవడము అనేది చాలా మందికి సాధ్యము కాని విషయం. దాన్ని సాధ్యం చేసుకోవడమే ఉపవాసం యొక్క లక్షణం. హల్లెలూయా. నేను ఎవరు తప్పట్లేదు, ఎవరికి బలహీనతలు, ఎవరికి ప్రాబ్లం కాదు. వాస్తవంగా నేను నిన్న పెద్దయ్య గారు ఫోన్ చేసినప్పుడు నేను అయ్యా రాలేను అన్నాను. ఎందుకంటే నాకు బాగా బ్యాక్ పెయిన్ ఉంది, లెఫ్ట్ సైడ్ పెయిన్ అంటే జ్వరం వచ్చింది. నా రెండు రోజులు కుంటాలకు వెళ్ళాను. ఆ ప్రయాణం అనేది నా జీవితంలో అసలు చేశాను. బండి మీద మధ్యలో చేయొచ్చాను, ఇక్కడ వెళ్ళలేదు. కానీ ఇప్పుడైనా ఇప్పుడు చేయలేదు. నూట ముప్పై కిలోమీటర్లు బస్సులో నిలబడవచ్చు. వెళ్ళేటప్పుడు ఏమో నాలుగు బస్సులు రెండు ఆటోలు మాట్లాడి మారి వెళ్ళారు. కేవలం ఏంటంటే వాళ్ళకి మాట ఇచ్చే వస్తారు. ఆ ఒక్క మాట కోసమే మరి ఆ ఊరు చాలా ఇంటి దగ్గర ఊరు, కుప్పేరు అని కుక్కునూరు దగ్గర, అంటే ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా వాటర్ అంటే ఆ తర్వాత తెలంగాణ అడవి స్థానం స్టార్ట్. ఇది కూడా అడవిలోనే ఉంది. నాకు వల్ల కాదు, పాస్టర్ చిరంజీవి గారు నేను వ్యాన్లో కూర్చోబెట్టినందుకు ఏది సెట్ అయిపోతారు. నిజంగా సగం దూరం అయితే సెట్ అయిపోతారు. హల్లెలూయా. వాళ్ళ స్వస్థ వల్ల చాలా బాగుంది. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఏదేమైనప్పటికీ మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, దేవుని తోటి ఒక సావాసం నేర్చుకోవాలంటే ఉపవాసం ఉండాల్సిందే, అన్నం తినకుండా ఉండాల్సిందే. ఎంతసేపు ఏమో అన్నం తినకుండా ఉండదు, ఉన్నా ఏముండదు అని చెప్పాడు. మళ్ళీ ఎలా అంటే వాస్తవం ఏంటంటే ఒక అతీతమైన ఒక అనుభవాన్ని మనం పొందుకోవాలంటే ఒక ఆశ్చర్యమైన అభిషేకాన్ని మనం పొందుకోవాలంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండాల్సిందే. చూడండి, ఒక మాట నాకు నచ్చింది, ఒక మాట చూడండి. ఇరవై నా శరీరము నా హృదయము క్షీణించి పోయినను
హృదయము దేవుడు నిత్యము
దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయ దుర్గము స్వాస్థ్యమునై ఉన్నాడు. దేవుడు నీకు ఏమై ఉండాలి అంటే, ఆశ్రయించే దేవుడిగా ఉండాలి అంటే, స్వస్థపరిచే దేవుడిగా ఉండాలి అంటే, బలపరిచే దేవుడిగా ఉండాలి అంటే, ముందు నీ హృదయానికి దేవుడు ఆశ్రయముగా స్వాస్థ్యముగా ఎలా ఉండాలండి? ఆశ్రయముగా స్వాస్థ్యముగా.
స్వాస్థ్యము.
దేవునికి మన ఇంటికి కాదు. మనం ఏమనుకుంటామంటే మన ఇంటికి ఉండాలి, మన పనులకు ఉండాలి, మన పిల్లల కోసం ఉండాలి. ఎవరు? దేవుడు కాదు కాదండి. ఫస్ట్ ఎవరి కోసం ఉండాలంటే నీ హృదయానికి ఉండాలి దేవుడు. ఎందుకంటే నీ హృదయం దగ్గర దేవుడు ఉంటే ఇవన్నీ ఆటోమేటిక్గా ఆశ్రయించబడతాయి. హల్లెలూయా. అర్థమవుతుందా మీకు మాట? సేవకుడు పాత బైబిల్ హృదయం అనే తలుపు వెళ్తారు. యేసు నాలుగు ఆయన నిలిచిన్నాడట మన హృదయం దగ్గర. ఎంత చక్కటి పాట అంటే ఆ సేవకుడు రాశాడు. అనుభవం ఏంటంటే నిజం. అది నిజం అంటే చాలా నిజం. దేవుడు ఎక్కడ నిలబడంటే నీ ఇంటి దగ్గర కాదు, నీ ఉద్యోగం దగ్గర కాదు, నీకున్న సిరి సంపద దగ్గర కాదు. నిలబడంటే చిన్న నీ హృదయం దగ్గర నిలబడాడు. దీని లోపలికి మనం రానివ్వట్లేదండి. నోట్లోకి వస్తుండు, కంట్లోకి వస్తుండు, చెవులోకి వస్తుండు. ప్రభు ఎక్కడికి వస్తాడండి? నోట్లోకి వస్తుండు. బైబిల్ చదవండి, మీరు అందరూ చదువుతారు, వినమంటే మీరు అందరూ వింటారు, చెప్పండి నా దగ్గర అందరూ చెప్తారు. ఓకేనా? ఇంటికి కూడా వస్తుంది మళ్ళా దేవుడు. బజార్లో వంద రూపాయలు అంటే ఒక వాక్యం కొనుక్కుంటాం, క్యాలెండర్ కొనుక్కుంటే ఇంటికి వస్తుంది. కానీ ఎక్కడ రావట్లేదు సార్? నేను ఎందుకు చెప్తున్నా అంటే హృదయంలో ఉన్నది మనసు తాను తలచిన మనిషి ఎక్కడ చేయకూడదు. ఎక్కడ ఉండే? హృదయంలో ఉంటుంది. వినండి, ఎలా అంటే మనకి మార్కెట్లో ఒకటి వస్తువు చక్కని మంచి పట్టు చీర రెండు వందలకే దొరికింది అనుకుంది, చూడకి నిలబడుతుంది. ఇక్కడ ఆగిపోతుంది, లోపలికి వస్తుంది, ఇక్కడ నుంచి రాదు. పక్కన కూడా చెప్తా విషయం, ఓకేనా? మళ్ళీ ఇక్కడ నుంచి ఎక్కడికి వస్తుంది? ఇలా ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చిన సేపు ఇక్కడికి వచ్చిన సేపు ఏం పని చేయదు, చెప్పండి పని ఉండదు. ఇక్కడ వచ్చినాక ఎలా ఉండదు అంటే ఏ విధమైన కొనుక్కోవాల్సింది. ఇక్కడికి వచ్చినాక ఇక్కడికి వచ్చిన సేపు ఆహా ఓహో తలలు పట్టుకే ఉంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడు పది మంది చెప్పేంత పట్టుకుంటారు. సంఘం కూడా అంతే. ఏదో వాక్యం చెప్పాడు కదా, భలే వాక్యం విన్నాం, టీవీలో భలే వాక్యం వచ్చింది, ఏ నువ్వు రాలేదేంటి అంటారు. ఇక్కడ రాదు, ఇక్కడికి వస్తే వాళ్ళ జీవితం మార్చబడిపోతుంది. హల్లెలూయా. ఎందుకంటే ఇక్కడికి వస్తే మనిషి హృదయంలోనికి వస్తే ఆ అంశాన్ని ఖచ్చితంగా సాధించి తీరుతాడు. అందుకే యేసు ప్రభు ఎక్కడ కోరుకున్నట్టు ఈ హృదయాన్ని కోరుకుంటాడు. అది ఎలా ఉండాలంటే దేవుడికి చూడండి అక్కడ ఎంత చక్కని విషయం చెప్పాడో, ఎంత అద్భుతమైన విషయం చూడండి అక్కడ. స్వాస్థ్యమునై దేవుడు నిత్యము నా హృదయమునకు ఏమన్నాడు? ఆశ్రయ దుర్గము స్వాస్థ్యం. రెండు విషయాలు మనం నేర్చుకోవాలి. ఆశ్రయం అంటే ఇప్పుడు మనం బయటంతా వర్షం వస్తుంది, మనం చక్కగా ఉన్నాం, ఒక చెల్లి కూడా అట్లా మన మీద. మనం ఏంటంటే ఇప్పుడు మందిరము యొక్క ఆశ్రయంలో ఉన్నాం, క్షేమంగా ఉండడం ఆశ్రయం. మన హృదయానికి ఆశ్రయముగా ఈ మందిరం ఎలా అయిందో మన హృదయానికి ఎవరు ఉండాలట? యేసు ప్రభు ఉండాలటండి. హల్లెలూయా. స్వాస్థ్యం అంటే సొంత స్థిర ఆస్తి, ఎవ్వరు దాన్ని తీయలేరు. దానికి ఎవరు చనిపోతానికి పనికిరాని స్వాస్థ్యం. అర్థమవుతుంది మీకు? సొంత స్వాస్థ్యంగా అనుకున్నాడు. అపవాది ఎన్ని సినిమాలు చూపించినా, అబద్ధాలు ఆడినా, వ్యభిచారం చేసినా, దొంగతనం చేసినా, నరహంతకం చేసినా, ఎన్ని చేసినా దేవుడు అనుకున్నాడట ఆ స్వాస్థ్యం అది టెంపరీగా వాడు చేసే పనులు. అదేంటది? స్వాస్థ్యం. అందుకే చూడండి, సోస్పురం సుధాకర్ అన్న ఐదు వందల మర్డర్ చేసిన ఆయన వచ్చి నేను యేసుప్రభుని అంగీకరించాను. మూడు రాష్ట్రాల పోలీసులు ఆయన కొట్టలేకపోయారు, జైల్లో పెట్టలేకపోయారు. జైలు కూడా కూడా తవ్వుకొని రంధ్రం పెట్టుకుని వెళ్ళిపోయేవాడు. అలాంటి వ్యక్తి స్వస్థపురంలో దొంగ లేకుండా మార్చేశాడు. దేవుడు అనుకున్నాడు, అందరేమో దొంగ ఏంటంటే దొంగ ఏంటంటే దొంగ ఏంటంటే అనుకున్నారు. దేవుడు అనుకున్నాడు, ఆ దొంగ అయితే దేవుడు అయితే నా స్వాస్థ్యం వాడు, నా స్వాస్థ్యం వాడు, నేను ఖచ్చితంగా నేను రప్పించుకుంటా అన్నాడు. వచ్చేసాడు. అలానే ఈరోజు స్వస్థపురంలో పోలీసులు దొంగలు అన్నాడు. అక్కడ మీటింగ్ పెడితే మళ్ళా కాదండి, పక్క ఊరు పక్క ఊరు పక్క ఊరు ఐదు ఊర్లకి టెంట్లు సరిపో. స్వస్థపురంలో ఐదు ఊర్ల టెంట్లు సరిపో, అన్ని టెంట్ అన్ని ఏదైనా కూడా సరిపో. అప్పటికి ఇంక ఎండలో ఉండరు, అంతమంది జనం వస్తారు, లక్షలలో వస్తారు. ఎందుకంటే ఆసక్తి వాళ్ళ హృదయానికి దేవుడు ఆశ్రయంగా ఉండాలి. ఇప్పుడు పై వచనం చూడండి, ఉపవాసం అనేది ఇక్కడ ఏముందో, నా శరీరము నా హృదయము
క్షీణించిపోయిన
ఏం ఏం క్షీణించాలట చెప్పండి? ఏం క్షీణించాలట? ఏం క్షీణించాలి? ఏం క్షీణించాలి మళ్ళీ? ఆ ఎప్పుడు గుర్తుపెట్టండి, ఎన్నిసార్లు చెప్పినట్టు గుర్తుపెట్టుకోవాలి. ఏం క్షీణించాలంటే శరీరము. అన్నం తిన్నా పనిచేస్తాయి మూడు శరీరం కానీ ఇది కూడా క్షీణించదు. హల్లెలూయా. ఇది చాలా గట్టిది. అర్థమవుతుందా? ఇది ఏంటంటే ఇది చాలా గట్టి హృదయం. అందుకే ఇవాళ రేపు ఎల్లుండి సేవకులు వచ్చారు దీన్ని క్షీణింపజేయడానికి. హల్లెలూయా. దీన్ని క్షీణింపజేయడానికి తిండి పని చేస్తే ఇది క్షీణించదు. వాక్యాన్ని లోపల తీసుకుని వస్తే క్షీణిస్తుంది. హల్లెలూయా. ఏ దేన్ని తీసుకుని వస్తే? వాక్యాన్ని. అర్థమవుతుందా? అర్థమవుతుందా మీకు వాక్యం? దేవుని స్థలంలో ఉపవాసానికి అంత ప్రాముఖ్యత ఉంది. ఒక గొప్ప వ్యక్తి, ఒక అద్భుతమైన వ్యక్తి పేరు చెప్తాను మీకు, మీ అందరూ తెలుసు. ఆయన పేరు ఏంటంటే యాకోబు. తెలుసా మీ అందరికీ? తెలుసా? చెప్పండి, నోరుతో చెప్పండి. చెప్పండి, మాట్లాడారా? మాట్లాడారా? నేను చాలాసార్లు మాట్లాడు, నాకు ఆయన ఇష్టమైన మనిషి. యాకోబు అంటే అర్థం ఏంటి? ఏమని చెప్పారు అయ్యగారు? చెప్పండి. ఎలా తెలుసు మోసగాడు మీకు? అదే ఏమని చెప్పారు? పాస్టర్ గారు చెప్తారు, నేను మంచిగా చెప్తాడు, రేపు నేను చెడ్డనని చెప్తారు. నా పాస్టర్ గారు చూస్తారా? నేను మంచిగా మంచిగా టెస్ట్ చేయాలి, చెడ్డన్నా చెడ్డగా టెస్ట్ చేయాలి. పాస్టర్ గారు చెప్పినట్టు కరెక్ట్గా ఉంది. పాస్టర్ గారు ఆ బట్టల మీద తలకాయ పెట్టమంటారు, ఇంకా కదా పెడతారా మరి? అది అది ఎందుకు అక్కడ ఉందే, అది తినాలి కదా మరి. చెప్పండి, చచ్చిపోతారా? అని అన్నారు. అని బట్టల మీద తలకాయ పెట్టకపోతే ఎప్పుడు బతుకుంటండి? రాసించారా మీకు యేసు ప్రభు? వెయ్యి సంవత్సరాలు ఇక్కడ పర్మనెంట్ సాగు ఇక్కడ ఉంటారని. అలాంటి పిచ్చుకలుగా లేరు. రక్తమాంసాలు దేవరాజ్యాన్ని స్వతంత్రించుకో. చచ్చిన పనులు కదా ఎప్పుడు బతుకున్నారనుకుంటే ఎప్పుడు చచ్చిపోదామా రెడీ ఉండండి అంతే. ఏంటా నేను లేదు, పౌలు గారు చెప్పిన మాట, నేను బ్రతికినా క్రీస్తే, చావైనా నాకు మేలే. అర్థం ఏంటంటే హ్యాపీ వెళ్ళిపోతుంది ఇంకా అంతే. మీరు అనుకోవాల్సిన అన్ని ఇక్కడ ఉండవు, ఇక్కడ ఏముండవు. ఇక్కడ ఇప్పుడు ఎంత మంచి ఇక్కడ ఎంతసేపు ఉన్నా ప్రాణం పోగానే ఆ శరీరాన్ని ఏదైతే ఏదుంటాడు.
ఎందుకు తింటున్నారు? ఫస్ట్ ఏడిపోతుంది మన మనసు ఇంట్లో పని చనిపోతే. ఒక సాయంత్రం అయ్యేసరికి తిరుగుతాను, ఎందుకంటే ఎప్పుడు తీసి అని కొత్త పెట్టేసి తినొచ్చి పెడతాను. ఇల్లుని కడుక్కోవాలి మళ్ళీ. ఇక ఇంట్లో అయితే ఇంకొక ఏడుపు, మన సామాన్లు కడుక్కోవాలి, బట్టలు ఉతుక్కోవాలి. చచ్చినాడు హ్యాపీ చచ్చిపోయాడు. బతుకున్న మేము చావాలి వారం పది రోజులు మళ్ళీ దినాలు అయిపోయాక కోసం రోజులు కర్మలు అయిపోయాక ఇల్లు చాలు. కానీ ఇల్లు చూస్తానా అనుకో, మనం అనుకుంటాం ఎంత జాలిగా ఎంత ప్రేమ ఉందో ఆ మనిషి కోసం మనం అనుకుంటాం. కాదు, కడుపు కాస్తాడు ఇక్కడ. తర్వాత పనులన్నీ చూసుకుంటాడు. అందుకు వాళ్ళు అంత జాలిగా చూసేది. కాబట్టి ఇప్పుడు యాకోబు మోసగాడా మంచోడా? మోసగాడు. ఏం మోసం చేశాడు?
అన్నయ్య
ఏం చేశాడు ఆయన?
అన్నయ్యను ఆశీర్వాదం
కొట్టి లాక్కున్నాడా?
లేదు.
ఏ ముద్ద పెట్టించుకున్నాడా? మరి ఎట్లా లాక్కున్నాడు? వాడే ఇస్తాడు. ఇప్పుడు చిక్కుడుకాయ కూర కావాలంటే వాడు అమ్ముకున్నాడు, ఈయన అడగలే, దొంగతనం చేసుకోలే, చిక్కుడుకాయ కూర అడిగాడు, దీనికి బదులు ఆయన ఇస్తా అన్నాడు, చేస్తా ఇస్తా అన్నాడు, ఇచ్చే అన్నాడు, ఇది ఇచ్చాడు, అది ఇచ్చాడు, కొనుక్కున్నాడు అంతే. మోసం ఎట్లయితాడు?
తండ్రి దగ్గర భోజనం చేసే కదా మోసంగా.
తండ్రి దగ్గర పట్టుకెళ్ళాడు. అమ్మా అయ్యాకి చూపు లేదు కానీ మహా తెలియగలడు, ప్రాంతపరుడు, వాసన చూసి గుర్తుపడతా, చంపేస్తాడే నేను పోనని. అక్కడ పోనాడు పో. వాళ్ళ అమ్మే గోల చర్మం కలిపి మంచి మంచి భర్తకు తెలుసు కదా ఆడికి ఏ వంట తింటాడు, అన్ని సంవత్సరాలు వండి పెట్టింది కదా, ఆ వంట వండి పెట్టింది, అన్ని ఏమ చేసింది. అవునా కదా? యాకోబు ఎలా ఉన్నాడు? అయినా వాళ్ళ అమ్మ మోసగాడే అన్నది, వాళ్ళ నాన్న మోసగాడే అన్నాడు, వాళ్ళ ఊర్లో అసలు ఇవన్నీ కాదు. అసలు నీ పేరు ఏంటంటే నా పేరు మోసగాడని మీరు కూడా అందరు అని అని. హల్లెలూయా. అపవాది మీతో ఇదే చెప్తుంటే నీ ప్రార్థన చేస్తే వింటాడా దేవుడు? నువ్వు మన సినిమా చూడలే, మన బూతులు మాట్లాడలే, మన అబద్ధం ఆడలే, మన పాపం చేయలే, మన ఇది చేయలే, అది చేయలే, అది చేయలే, ఎప్పుడూ నిన్ను మోసగాడిగానే చూపిస్తుంటది అపవాది. కానీ దేవుడు ఒక్కడు మాత్రం యాకోబు ఏమన్నాడు తెలుసా? నీ పేరు ఇశ్రాయేలు, నువ్వు రాజు, కింగురా, నువ్వు ఆశీర్వదించబడేవాడు, నువ్వు దీవించబడ్డ వ్యక్తివి అని దేవుడు ఒక్కడే మాట చెప్పాడండి. హల్లెలూయా. కారణం ఏంటంటారు? ఇంతమంది మోసగాడని, ఇంతమంది మోసం జీవితాన్ని. ఇంకో విషయం చెప్పనా, ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఇప్పుడు నాకు టైం లేదు అన్నయ్యకి, అక్కడ పాస్ గారు మోసం చేసి మోసం చేయబడ్డవాడు యాకోబు. ఇంకా వాళ్ళ మామ మోసం చేశాడు పద్నాలుగు సంవత్సరాలు పనుడిగా బానిసలాగా పెట్టేశాడు యాకోబు. అర్థమవుతుంది మీకు వాక్యం? అన్ని సంవత్సరాలు నా జీవితాన్ని ఎట్లా మార్చుకున్నాడంటే ఒక రోజంతా దేవుడితో పోరాటం, ఉపవాసం చేశాడండి. హల్లెలూయా. నేను ఎందుకు చెప్తున్నానంటే అపవాది మిమ్మల్ని ఎంత మోసం చేసింది ఈ రోజు నాకు తెలియదు. మీరు ఏ అప్పులు ఉన్నాయా, వడ్డీలు కడుతున్నా, రోగాలు ఉన్నాయా, సమస్యలు ఉన్నాయా, గొడవలు ఉన్నాయా, గర్భఫలం లేదా, ఇల్లు లేదా, ఏ సమస్యలు చేస్తే అపవాది మిమ్మల్ని మోసం చేసిందో లాస్ట్ కి మనం కూడా అనుకున్నాం నా జీవితం వింటే దేవుని స్తోత్రం, చచ్చిపోతే పరలోకం వెళ్ళిపోతాను డిసైడ్ అయిపోయాం యాకోబు లాగా.
అర్థమవుతుందా చెప్పండి? అర్థమవుతుంది. నేను అప్పుడప్పుడు మా పాస్టర్ గారితో చెప్తుంటా, ఏముంది ఇంత ఇది చేసినా ఏం చేసినా వేసి దేవుడు అది వేస్తే చెప్తుంటా. నేను చిన్న గారు చెప్తుంటే నువ్వు నాస్తికుడు అయిపోతున్నావు అయ్యారు, అలా నువ్వు లాస్ట్కి అన్నీ చూసి చూసి నువ్వు ఎట్లా అయిపోతాను, ఏదో అయిపోతాను అంటాడు. అవునండి అవునండి, ఉండే సమస్యలు నువ్వేంటి ఉంటే కదా నాకు బాధ అనిపిస్తుంది కదా, నా మనసు కూడా నచ్చుతుంటుంది కదా, నా మనసులో బాధపడుతుంది కదా. వెంటనే అప్పుడు మళ్ళా వాక్యం చదివి ప్రార్థన చేసుకుంటే యాకోబు తన జీవితాన్ని ఎట్లా మార్చుకున్నాడంటే ఆస్తి, భార్య, పిల్లలు అందరినీ పంపించి ఒక్కడే ఏం తినకుండా దేవుని సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకొని గడిపి ఉపవాసం చేసి తన హృదయాన్ని తన శరీరాన్ని నలగొట్టుకొని దేవునితో సావాసం చేసి, నా హృదయానికి ఇంకా నా ఇద్దరు భార్యలు, నా పిల్లలు, నా బంగారం కాదు, నువ్వే స్వాస్థ్యము, నువ్వే నాకు గొప్ప దిక్కు అనగానే వీళ్ళందరూ లోకమంతా మోసం చేసిన, లోకమందరూ మోసగాడని పిలిచిన యెహోవా దేవుడు ఇశ్రాయేలు అని పిలిచాడండి. హల్లెలూయా. ఇదంతా స్టోరీ ఎందుకు చెప్తానంటే ఈ మూడు దినాలు ఈ రోజు నుంచి అయ్యగారు చెప్పే వాక్యం నుంచి శుక్రవారం దినం మధ్యాహ్న వాక్యం దాకా మీరందరూ ఏం చేయాలంటే ప్రతి వాక్యాన్ని బట్టి ప్రభు పాదాలు పట్టుకుంటే మీ జీవితం ఇశ్రాయేలుగా మార్చబడుతుంది. యాకోబుకి ఒక్కరోజు అవకాశం ఇచ్చాడు, నీకు మాత్రం నాకు మాత్రం నాకు కూడా మూడు రోజులు అవకాశం ఇచ్చాడు. కనుక మనము ఈ రోజు విన్న వాళ్ళు రేపు ఇంకా కొంతమంది తీసుకోవచ్చు, ఇంకా ఎక్కువ మంది తీసుకోవచ్చు. దేవుని సన్నిధిలో ఆశ్రయించబడదాం. మనందరం కూడా ఎలా అంటే ఇశ్రాయేలుగా మార్చబడతాం. మనందరం కూడా ఇక్కడ ఈ మూడు దినాల రోజు ఖచ్చితంగా శుక్రవారంతో చక్కగా ముగుస్తుంది. ఆదివారం మనం సాక్ష్యం చెప్పే బిడ్డలుగా ఉందుము గాక. అద్భుతంగా ఒక మేలును రుచి చూదుము గాక. దేవుని అద్భుతమైన కార్యాన్ని మన కుటుంబంలో నెరవేర్చబడిపించుకుందుము గాక. ఈ కొద్ది మాటలు ప్రభు దీవించును గాక. ఆమేన్.